మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం పై పైకి. ఎముకలు క్రుళ్ళిన, వయస్సు మళ్ళిన సోమరులారా చావండి. నెత్తురు మండే, శక్తులు నిండే సైనికులారా రారండి. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం పై పైకి. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి. కదం త్రొక్కుతూ, పదం పాడుతూ, హృదాంతరాళం గర్జిస్తూ పదండి పోదాం. వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం? దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడిచి, పేటలు కడిచి, కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు, అడవులు, కొండలు ఎడారులా మన కడ్డంకి, ఎడారులా మన కడ్డంకి. పదండి ముందుకు, పదండి తోసుకు, పోదాం పోదాం పై పైకి. నీ కోసం నువ్వే ముందడుగు వేయకపోతే మరెవరొస్తారు? ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మర్చి నిదురపోకుమా.